Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే జీవన అలేఖ్య ఆడిన నాటకమని యాక్సిడెంట్ నాటకం తెలుసుకున్న చైతన్య ఇక అది తెలుసుకొని అలేఖ్య చెంప పలగొట్టి అలేఖ్యతోటే క్షమాపణలు ఇక ఆనందికి అటుపక్క సునందాకి చెప్పించిన చైతన్య. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఇక అలేఖ్యనైతే తన తల్లిదండ్రుల ఇంట్లో అయితే ఇక ఉంచేస్తుంది. ఇక అప్పుడే ఇంట్లో వాళ్ళంతా ఏంటి ఈ అమ్మాయి మన బిడ్డకు దొరకడం ఏంటి, మన బిడ్డ తనని మన కూతురులా తీసుకువచ్చి ఇక్కడ పెట్టడం ఏంటి, అర్థం కావడం లేదు అని సింహాద్రి ఇక పద్మమ్మలు అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక సింహాద్రి పద్మమ్మ ఏంటి ఈ బిడ్డకి గతం ఎప్పుడు గుర్తుకు వస్తుంది, ఇక తన వాళ్ళెవరో తెలుసుకొని తన వాళ్ళ చెంతకి ఎప్పుడు చేరుతుందో, ఇక ఈ అమ్మాయి ఎవరని అడిగితే మన బిడ్డ చెప్పినట్లే ఇక నా చెల్లెలు కూతురని చెప్పాలండి, మళ్ళీ మీరు మర్చిపోయి ఇక తను ఎవరో తెలియదన్నట్లుగా మాట్లాడొద్దు అని ఇక పద్మమ్మ సింహాద్రితో అంటూ ఉంటుంది. అప్పుడు సింహాద్రి, ఏమే పద్దాలు నువ్వు చెప్పాలా, బిడ్డ చెప్పింది కదా, బిడ్డ చెప్పింది కాబట్టి మా ఇక మరదలు కూతురనే చెప్తాను అని ఇక సింహాద్రి కూడా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్యని చూసిన ఏంటి ఆ అమ్మాయి ఎవరు, ఇక యామిని ఇందుమతి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి సింహాద్రికి ఎన్నడూ లేంది ఎవరో అమ్మాయి కూడా వచ్చిందేంటి, వాళ్ళ చుట్టాలా, అసలు ఎవరు ఆ అమ్మాయి అని ఇక అనుకుంటూ ఉంటుంది ఇక ఇందుమతి అటుపక్క ఇక యామిని అయితే. అప్పుడే ఇక యామిని, మనిద్దరం కలిసి సింహాద్రి ఇంటికి వెళ్ళి తెలుసుకుందాం పదా, ఆ అమ్మాయి ఎవరు, ఎన్నడూ మనం తనని వాళ్ళ ఇంట్లో చూడలేదు కదా అని ఇక అనుకుంటూ సరే పదా అత్తయ్య అని ఇక యామిని ఇందుమతి ఇద్దరూ కలిసి ఇక సింహాద్రి దగ్గరికి వస్తారు. అప్పుడే ఇక సింహాద్రి, ఎవరు అతను, ఇక తను మీకు ఏం కావాలి, ఏ రోజు ఎప్పుడు మీ ఇంటికి రావడం చూడలేం కదా, మళ్ళీ ఎవరిని తీసుకొచ్చి పెట్టారు అని ఇక అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. లేదు పెద్దమ్మ చిన్నమ్మ గారు, తను ఇక మా మరదలు కూతురు, పద్మమ్మల చెల్లెలు కూతురు, తను అక్కడి నుంచి ఇక చాలా రోజులయ్యింది ఇక్కడికి రాలేక మమ్మల్ని చూడాలనిపించి ఇక్కడికి వచ్చింది. ఇక తనకి తలకి గాయమయ్యింది. అప్పుడే ఇక తనని కొన్ని రోజులు మా దగ్గర పెట్టుకుందామని వచ్చాము, తీసుకొచ్చాము. ఇక తన తల్లిదండ్రులు బాధపడుతున్నారు తనని చూసి. ఇక ఆ బాధలోంచి వాళ్ళు ఇక మర్చిపోవాలని ఇక్కడికి కొన్ని రోజులు ఉంటుందని ఇక్కడికి తీసుకువచ్చాము అని ఇక అంటూ ఉంటుంది సింహాద్రి పద్మమ్మలైతే. అప్పుడే ఇందుమతి, ఇదేంటో తేడా కొడుతుంది చిన్న కోడలా, అసలేమీ అర్థం కావడం లేదు పెద్ద కోడలా అని అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. అవునత్తయ్య, నాకు కూడా అర్థం కావడం లేదు, అసలు ఈ అమ్మాయి వాళ్ళ చెల్లెల కూతురేనా అని యామిని అంటూ ఉంటుంది. నాకు కూడా డౌటే అని ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఈ డౌటు తేల్చుకోవాలి, అసలు ఈ అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి అని ఇక అనుకుంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. అప్పుడే ఇక ఇదంతా అసలు యాక్సిడెంట్, అదే అలేఖ్యకి యాక్సిడెంటే కాలేదు, కానీ జీవన ఇక అలేఖ్య ఆడే నాటకం ఇది. అయితే ఇప్పుడైతే ఇక జీవన అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి ఇక అందరూ చాలా కంగారు పడుతున్నారు, ఇక అమ్మాయికి ఏదన్నా అయితే ఇక అత్తయ్యని జైలుకు పంపించవలసి వస్తుంది, ఇక అదే అలా జరిగితేనే బాగుండు, మేము ఆడే నాటకంలో అది కూడా ఒకటి ఉంటుంది అని జీవన తన మనసులో అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఇక మంచి ఆలోచనే వచ్చింది. ఇక పెద్దమ్మ ఒక నాటకం ఆడమని చెప్పింది కదా, పెద్దమ్మ చెప్పినట్లే నేను చేశాను. ఇక అలేఖ్య బావగారి దగ్గర ఫోటో చూశాను, ఇక అందుకనే తనని రప్పించి తనకు యాక్సిడెంట్ అయినట్లు నమ్మించి ఇక డాక్టర్లకు కూడా డబ్బిచ్చి భలే మెయింటైన్ చేశాను అని ఇక జీవన తన మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా తెలియక నాకాన్నే దాచినట్లు ఇక వీళ్ళు నాటకం ఆడుతున్నారు, ఇక వీళ్ళు నా దగ్గర దాచిపెట్టాలని చూస్తున్నారు, కానీ ఇక నేనే ఆడే నాటకమని వాళ్ళకి తెలీదు అని జీవన తన మనసులో తానే నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన ముందుగా ఆ అమ్మాయికి అలేఖ్యకి ఫోన్ చేయాలి. అలేఖ్య ఇక తొందరపడి తన గతం ఇప్పుడే గుర్తుకు తెచ్చుకోకూడదు, తనకి ముందుగానే చెప్పాలి. ముందు ఇక తను గతం మర్చిపోయినట్లు నటించి మళ్ళీ ఆదిత్యని దగ్గర చేసుకోవాలి. ఇక ఆదిత్య అలేఖ్యని గనుక చూస్తే మళ్ళీ ఇక ఆనందిని వదిలేసి అలేఖ్య వైపే ఉంటాడు. ఎలాగైనా తనకి ప్రాణాపాయ స్థితి ఉందని తెలియజేయాలి. అలా అయితేనే అలేఖ్యని ఇక పెళ్లి చేసుకుంటాడు ఆదిత్య. అప్పుడు ఆనంది రోడ్డు పాలవుతుంది. అదే కదా నాకు కావాల్సింది, ఇక ఈ ఆస్తి మొత్తం నా చేతుల్లో ఉంటుంది అని జీవన అనుకొని వెంటనే ఇదంతా తనకి చెప్పాలి. ఇప్పుడే గతం గుర్తుకొచ్చినట్లు మాట్లాడొద్దని ఇక ఆదిత్యని తొందరగా తన బుట్టలో వేసుకొని తను కనిపించేలా ఆదిత్యని దగ్గరికి వచ్చేలా చేయాలి అని ఇక ఫోన్ చేస్తుంది జీవన అయితే అలేఖ్యకి. అప్పుడే అలేఖ్య, చెప్పు జీవన, ఏం చేస్తున్నావు? ఇక నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు, ఆ డాక్టర్ గారు కూడా భలే మెయింటైన్ చేశాడు, నిజంగానే నాకు గతం మర్చిపోయానని, నాకు యాక్సిడెంట్ అయ్యిందని, ఇక తనని ఇక నన్ను గతం మర్చిపోయాడని చెప్పడంతో ఇక ఆనంది చాలా భయపడి నన్ను ఇక అక్కడ గెస్ట్ హౌస్కి తీసుకువెళ్లకుండా తన తల్లిదండ్రుల దగ్గరే ఇక్కడే ఉండేటట్లు చేసింది.
ఇక తనకి నాకు గతం మర్చిపోలేనని, నాకు యాక్సిడెంటే కాలేదని, కావాలని ఇలా చేశామని తనకు తెలియదు కదా, అందుకే ఇక చాలా బాధపడుతుంది ఆ ఆనంది. ఇక ఆనందిని పక్కకు పెట్టేసి ఆదిత్యని నా సొంతం చేసుకోవాలి, ఆదిత్య నా ప్రాణం, ఆదిత్యాన్ని నేను ప్రేమించాను, ఇక ఆదిత్యని నేను పెళ్లి చేసుకోవాలి అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే జీవన, నేను కూడా నీకు అదే గుర్తు చేద్దామని ఫోన్ చేశాను, ముందు నువ్వు గతం మర్చిపోయినట్లే ఉండు, ఆ తర్వాత ఆదిత్యని నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను, అప్పుడు నిన్ను చూసి ఆదిత్య వెంటనే ఇక నిన్ను ఆ పరిస్థితిలో చూసి ఆనందికి దూరమై నీకు దగ్గరవుతాడు అని ఇక సునంద అత్తయ్య కూడా నీకు చేసిన ద్రోహానికి ఇక తను ఏమీ అనదు అని ఇక జీవన ఫోన్లో చెప్తూ ఉంటుంది. అప్పుడే అలేఖ్య, చాలా thanks జీవన, నువ్వు ఈరోజు మళ్ళీ నన్ను ఆదిత్యని కలపాలని చూస్తున్నావు అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది అలేఖ్య అయితే. జీవన ఫోన్ మాట్లాడుతూ ఉండగా ఒక్కసారే షాక్ అయిపోతాడు చైతన్య అయితే. ఏంటి యాక్సిడెంట్ ఏంటి, అసలు నిజం తెలుసుకోవాలి, అసలు యాక్సిడెంటే జరగలేదా, నాటకం ఆడుతున్నారా, ఆదిత్య అనేని ఎవరినో కలపాలని చూస్తుందా ఈ జీవన, ముందుగా నిజమేంటో తెలుసుకోవాలి అని ఇక అనుకొని వెంటనే చైతన్య ఆనంది దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఇక ఆనంది, ఏంటి చైతన్య ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటుంది. వదిన, నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తారా? నేను ఇక్కడ లేని సమయంలో ఏదో జరిగింది, చెప్పు, నిజం చెప్పు అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అవును చైతన్య, నువ్వు ఇక్కడ లేని సమయంలో ఈ ఇంట్లో ఇక ఒక ప్రమాదం జరిగింది అని అనగానే స్టన్ అయిపోతాడు చైతన్య అయితే. అప్పుడే ఏంటది నాది అని అనగానే, అత్తయ్య గారు అనుకోకుండా ఒక అమ్మాయికి యాక్సిడెంట్ చేశారు, ఇప్పుడు ఆ అమ్మాయి గతం మర్చిపోయింది, కోలుకుంది కానీ గతం మర్చిపోయింది. ఇక తనని మా అమ్మ వాళ్ళ ఇంట్లో నా చెల్లెలుగా, మా పిన్ని వాళ్ళ కూతురుగా అక్కడ పెట్టాను. ఎవరికీ అనుమానం లేకుండా తనకి గతం గుర్తుకు వచ్చాక తన వాళ్ళ దగ్గరికి పంపిస్తానని చెప్పాను అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఆగదిన, అసలు ఆ అమ్మ యాక్సిడెంట్ చేసిందా, ఇదంతా నాటకమా, కొద్దిసేపట్లో నీకు తెలిసేలా చేస్తాను అని ఇక అంటూ వెంటనే ఆనందిని తీసుకొని ఇక చైతన్య అయితే సింహాద్రి పద్మమ్మ ఇంటికైతే వస్తాడు. ఏంటి చైతన్య, ఎందుకు మళ్ళీ అమ్మ వాళ్ళ నాయన దగ్గరికి తీసుకొచ్చావు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. నువ్వు అన్నావు కదా యాక్సిడెంట్ అయిన అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చావని, తనని నేను కూడా చూసి తనది నాటకమా నిజమా తేల్చుకుందామని వచ్చాను వదిన అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఆనంది, ఏంటి మరిది గారు మీరు మాట్లాడేదేమీ నాకు అర్థం కావడం లేదు అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య, అవును వదిన, అసలు నీకు తెలియకుండా చాలానే జరుగుతుంది, నిన్ను అన్నయ్యని దూరం చేయడానికి చాలానే కుట్రలు జరుగుతున్నాయి, అది ఇప్పుడే నేను తెలుసుకున్నాను అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఆనంది చైతన్య వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి తనేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని ఇక అనుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే చైతన్య ముందుగా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్దాం పదవదిన అని ఇక రూమ్లోకి అయితే వెళ్తారు. అప్పుడే ఇక చాలా నవ్వుకుంటూ ఫోన్ని చూస్తూ ఉంటుంది అలేఖ్య. అప్పుడే ఇక నీది నాటకం, ఇంత గతం మర్చిపోయిన తను అంత నవ్వుకుంటూ ఎలా ఉంటుంది వదిన, మీరు పిచ్చి వాళ్ళ నమ్మారు, వాళ్ళు ఆడేది ఒక నాటకం, ఆ నాటకం నాకు తెలుసు, ముందు దీని చెంప పలగొడితేనే నిజమంతా బయట పెడుతుంది అని ఇక చైతన్య ఇక చెంప పలగొడతాడు అలేఖ్యది. అప్పుడే అలేఖ్య షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటా ఇక ఆనంది అయితే ఏంటి చైతన్య తనను కొడుతున్నావేంది, తను గతం మర్చిపోయింది, తను ఇప్పుడు మనం చేసిన తప్పులో పాపం బాధపడుతుంది అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. లేదు వదిన, ముందుగా నీకు ఒక నిజం తెలవాలి, అసలు తనకి గతం ఏం మర్చిపోలేదు, ముందు తనకి యాక్సిడెంటే కాలేదు, కావాలనే తను ఒక నాటకం ఆడింది, డాక్టర్కి డబ్బులు ఇచ్చి ఇక ఇదంతా జరిపించారు, ఇదంతా వాళ్ళు కావాలనే చేశారు అని ఇక చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది ఏంటి చైతన్య నువ్వు చెప్పేది అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అవునదిన, అసలు తన తప్పేమీ లేదు, తను ఇక జీవన ఆడే నాటకం ఇది, ఇక అన్నయ్య ప్రేమించిన అమ్మాయి తను, ఇక తనని మర్చిపోయాడు అన్నయ్య, కానీ తనని మళ్ళీ గుర్తుకు చేసి తనని ఈ ఇంటి కోడలుగా చేసి నిన్ను ఇంట్లో నుంచి పంపించాలన్నదే కుట్ర జీవనది ఈ అలేఖ్యది. ఆస్తి కోసం అలేఖ్య మళ్ళీ తిరిగి వచ్చింది. ఆ రోజు అన్నయ్య యాక్సిడెంట్ అయిన రోజు తను అక్కడికి వచ్చింది. ఇక వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయింది. కానీ ఇక అన్నయ్యని ఆ పరిస్థితిలో చూసి ఇక తనకి నచ్చక ఇక అన్నయ్య నుండి దూరం అయిపోయింది. మళ్ళీ ఆస్తి కోసం ఆస్తిని చూసి మళ్ళీ అన్నయ్యని పెళ్లి చేసుకోవడానికి ఇక ఇదంతా చేస్తుంది. అటు పక్క జీవన కూడా ఇక తనకి సపోర్ట్ చేసి జీవన ఇక ఈ అలేఖ్య ఆడే నాటకంలో మీరు పావులా అయిపోయారు, ఇక మిమ్మల్ని ఇక నిజంగానే నమ్మించింది, ఇక అమ్మాయి ఏమీ యాక్సిడెంట్ చేయలేదు, తనకి ఏ ప్రమాదం కాలేదు అని ఇక చైతన్య అయితే చెప్పగానే ఆనంది స్టన్ అయిపోతుంది. ఏంటి ఇదంతా నాటకమా అని ఇక ఆనంది కూడా అలేఖ్య చెంప పలగొట్టి నిజం చెప్పు, అసలు నిన్ను ఇలా ఎవరు చేయమన్నారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక జీవననే నాతో ఇలా చేయించింది, జీవనకి ఇక నా గురించి తెలుసు, అందుకనే ఇక కావాలని నిన్ను ఇక ఆదిత్య గారిని దూరం చేసి ఇక నన్ను ఆదిత్య గారిని కలిపి నిన్ను ఇక ఇంట్లో నుంచి బయటికి పంపించాలని జీవన ఆడే నాటకం ఇది అని అనగానే అలేఖ్య మాటలు విన్న ఆనంది స్టన్ అయిపోతుంది. వెంటనే ఇక ఆనంది ఇక అలేఖ్య చెంప పలగొట్టి ఒక నిమిషం కూడా నువ్వు ఇక్కడ ఉండకూడదు అని ఇక తనని ఇక జైలుకైతే పంపించేస్తుంది. ఇక చైతన్య ఆనంది ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్తారు. అప్పుడే ఇక జీవన జీవన అని అరుస్తూ ఉంటారు. అప్పుడే ఇంట్లో వాళ్ళంతా బయటికి వస్తారు. అప్పుడే సునంద, ఏంటి ఆనంది ఎందుకు జీవనపై అరుస్తున్నావు అని అంటూ ఉంటుంది. అత్తయ్య మీరు ఈరోజు బాగా టెన్షన్ పడుతూ ఇక చాలా బాధపడుతూ మీరు తప్పు చేసిన దానిలా ఇలా ఉన్నావే, దానికి కారణం ఈ జీవన. అసలు ఆ రోజు ఆ అమ్మాయికి యాక్సిడెంటే కాలేదు, యాక్సిడెంట్ అయినట్లు నటించి డాక్టర్ గారికి డబ్బులు ఇచ్చి అంతా నాటకం ఆడింది ఈ జీవన, అటుపక్క ఆ అమ్మాయే అని చెప్పగానే సునంద షాక్ అయిపోయి వెంటనే సునంద ఇక జీవన చెంప పలగొట్టి ఇక ఇలాంటిది నా ఇంటి కోడలు కాకూడదు, తనని బయటికి ఇప్పుడే గెంటేస్తాను అని ఇక వెంటనే ఇక సునంద అయితే జీవనని గెంటేయబోతూ ఉండగా, లేదు మమ్మీ తను చేసిన తప్పులకి ఇక సరిదిద్దుకోవాలి, అంటే తనకి బుద్ధి వచ్చేలా మనమే ఈ ఇంట్లో ఉండి చేయాలి అని ఇక చైతన్య చెప్పగానే ఇక షాక్ అయిపోతుంది ఇక సునంద. ఇక వెంటనే ఇక సునంద అయితే ఇక ఆ జీవనకి చైతన్య సునంద ఇక ఇంట్లో ఇక తనకి మళ్ళీ తిరిగి క్షమాపణ కోరేలా ఇక జీవననైతే మార్చేస్తారు. ఈ విధంగా జీవన అలేఖ్య ఆడిన నాటకం అయితే చైతన్య తెలుసుకుంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.